నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి బహిష్కరించబడిన చాలా మంది భారతీయులు అడుగుతూ ఉన్నారు, మేము ఫింగర్ వేసి ఇండియాకు వచ్చాము, మళ్ళీ ఎన్ని రోజులకు, ఎన్ని రోజుల తర్వాత, ఎన్ని సంవత్సరాల తర్వాత కువైట్కు తిరిగి రావచ్చని చెప్పేసి. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి వందలాది మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో బహిష్కరణకు గురైన వారు భవిష్యత్తులో కువైట్కు రావచ్చా అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఇటీవల ప్రవాసులకు సంబంధించిన చట్టాన్ని సవరించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇందులో ఆర్టికల్ 26 ప్రకారం కువైట్ దేశంలో గతంలో బహిష్కరించబడిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్ ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆమోదంతో మాత్రమే తిరిగి రాగలరని చెప్పేసి ఈ యొక్క చట్టంలో పేర్కొనడం జరిగింది. కువైట్ నుంచి ఒక ప్రవాసుడిని బహిష్కరించినప్పుడు కువైట్లో ఉన్న మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నుంచి స్పష్టమైన ఆమోదం పొందిన తర్వాత మళ్ళీ వాళ్ళైతే కువైట్కు రావాల్సి ఉంటుంది. అలాగే దీని యొక్క వ్యవధి మనం చూసుకుంటే 5 సంవత్సరాలని చెబుతూ ఉన్నారు. కువైట్ దేశం నుంచి బహిష్కరించిన తర్వాత 5 ఏళ్ల కాలం తర్వాత మన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా నా మీద ఫింగర్ పడింది, నేనైతే మళ్ళా కువైట్కి రావాలనుకుంటూ ఉన్నానని చెప్పి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పరిశీలించి ఆమోదం తెలిపితే మీరు కువైట్కు రావచ్చు. అలాగే మనం ఇండియాకు వచ్చిన తర్వాత మన తరపున కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆఫీస్కు వెళ్ళి అక్కడ మన తరపున ఎవరైతే అప్లికేషన్ వేసేవారు కువైట్లో ఉంటే పర్వాలేదు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క అధికారులు పలు రకాల ఆఫీసులకు వెళ్ళమని కూడా చెబుతారు. అక్కడికి వెళ్ళి ఆమోదం పొందిన తర్వాత మళ్ళా మనకు కువైట్లో వీసా పడుతుంది. అలాగే దీనికి సంబంధించిన పూర్తి సమాచారంతో త్వరలో అయితే ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతం అయితే బహిష్కరించబడిన ప్రవాసులు కూడా కువైట్కు వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. దానికి సంబంధించిన విధి విధానాలు కానీ అలాగే దానికి సంబంధించిన ప్రక్రియ గురించి అయితే వెల్లడించలేదు. దాని గురించి పూర్తి సమాచారం రాగానే మీకు తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.